పండ్లలో ఎన్ని రకాలు ఉన్నా మామిడి పండు ప్రత్యేకతే వేరు. అందుకే దీనిని ఫలరాజం అంటారు. ప్రతి ఏటా సమ్మర్లో అద్భుతమైన రుచితో మామిడి ప్రియుల మనసు దోచుకుంటాయి మామిడి పండ్లు. అయితే ఈ ఏడాది సీజన్కి కాస్త ముందుగానే వచ్చేశాయి. హైదరాబాద్లో అప్పుడే మామిడి పండ్ల సీజన్ మొదలైపోయింది. ఫిబ్రవరి మొదటి వారం నుండే మార్కెట్లోకి మామిడి పండ్లు వచ్చేశాయి. కాస్త ముందుగా రావటంతో ధరలు అంతగా లేకపోయినా రాను రాను పెరిగే అవకాశాలు ఉన్నాయంటున్నారు. హోల్సేల్ మార్కెట్లో కిలో 60 నుంచి 70 రూపాయల వరకు పలుకుతోంది. రిటైల్ మార్కెట్లో కిలో 100 రూపాయలు అమ్ముతున్నారు. దిగుబడి తగ్గిన కారణంగా బహిరంగ మార్కెట్లో ఈ ఏడాది ధరలు కాస్త ఎక్కువగానే ఉండొచ్చని వ్యాపారులు అంటున్నారు. ఇప్పటికే బాటసింగారం మార్కెట్కు 1470 క్వింటాల మామిడి దిగుమతయిందని మార్కెట్ లెక్కలు చెబుతున్నాయి. గత ఏడాది మామిడి సీజన్ ఏప్రిల్ నెలలో పుంజుకోగా ఈ ఏడాది మార్చిలోనే జోరు అందుకుంటుందని వ్యాపారులు అంటున్నారు. అయితే ఈ ఏడాది పూత సమయంలో వర్షాలు బాగా కురవటంతో మామిడి చెట్లకు నష్టం బాగా జరిగిందని, అనుకున్న స్థాయిలో పంట రాలేదని రైతులు అంటున్నారు. మొదట్లో వచ్చిన పూతతోనే మామిడి సీజన్ తొందరగా ప్రారంభమైందని అంటున్నారు. గత ఏడాది మార్చి మూడో వారం నాటికి దాదాపు 2000 టన్నుల మామిడి మార్కెట్కు దిగుమతి కాగా ఈ ఏడాది ఇప్పటికే 4000 టన్నుల వరకు వచ్చింది. మార్చి 2, 3 వారానికి రోజుకు 1000 టన్నుల మామిడి పండ్లు మార్కెట్కు రావచ్చని అంచనా వేస్తున్నారు. దీంతో మార్కెట్ అధికారులు మామిడి సీజన్కు సంబంధించిన ఏర్పాట్లు ప్రారంభించారు. మార్కెట్కు ప్రతిరోజు 100 టన్నుల మామిడి దిగుమతవుతుంది. కానీ ఇప్పుడు వచ్చే మామిడికాయలు అంత రుచిగా ఉండడం లేదని, కొన్ని మామిడికాయలలో పురుగులు కూడా ఉంటున్నాయని వినియోగదారులు అంటున్నారు. ఇప్పుడు వచ్చే మామిడిని రసాయనాలతో పండిస్తున్నారని, అందుకే అవి తొందరగా మగ్గుతున్నాయని, ఇలాంటి పండ్లు తినటం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయని, సీజన్లో వచ్చే పండ్లు తినటం ఉత్తమమని వైద్యులు అంటున్నారు.